Hi friends, welcome to my channel Anushiva two six seven one. Friends, చింత చిగురు చికెన్ ఫ్రెండ్స్, వన్ kg nara చికెన్తో చింత చిగురు చికెన్ పర్ఫెక్ట్ మెజర్మెంట్తో ఫస్ట్ టైం చేసేవారు కూడా పర్ఫెక్ట్గా చేసేలా చెప్పాను. ఒకసారి వీడియోలోకి వెళ్దాం, ఫుల్ ప్రాసెస్ చూపిస్తాను. ముందుగా గిన్నె పెట్టుకొని గిన్నె వేడయ్యాక ఇందులో తగినంత ఆయిల్ వేసుకుందాం. వేడైపోయింది. ఇందులో ఒక three onions friends, medium size onions, three onions, ఒక టెన్ మిర్చి వేసుకుంటాను ఫ్రెండ్స్. వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్ చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు వచ్చింది. ఇప్పుడు ఇందులో మనము నేను కేజీన్నర చికెన్ వేసుకుంటాను ఫ్రెండ్స్. చక్కగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది ఇందులో యాడ్ చేసుకొని చికెన్ని కూడా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. కొంతమంది కర్రీ ఎండింగ్లో సాల్ట్ వేస్తారు ఫ్రెండ్స్, అలా ఎప్పుడు వేయద్దు. ఇలా చికెన్ వేసినప్పుడు సాల్ట్ వేసుకుంటే ఈ సాల్ట్ అనేది చికెన్ ముక్కలకి పట్టుకొని చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకే మనం ఎప్పుడు చికెన్ వండినప్పుడు కంపల్సరిగా సాల్ట్ ముక్కలకు పట్టేటట్టు ముక్కలలోనే వేసుకోవాలి. దీన్ని చక్కగా ఈ విధంగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. నేను ఏ కర్రీ అయినా చక్కగా అర్థమయ్యేలా ఫస్ట్ టైం చేసేవారు కూడా పర్ఫెక్ట్గా చేసేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. పక్కా కొలతలతో పర్ఫెక్ట్ మెజర్మెంట్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి నా వీడియో చెక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది చూడండి చికెన్. ఈ విధంగా వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే పీస్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఇందులో ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక వన్ స్పూన్ పసుపు వేసుకుందాం. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక పావు కిలో టమాటా వేసుకుందాం. చింత చిగురు వేస్తారు కదా, మళ్ళీ టమాటా కూడా వేయాలా అంటే కంపల్సరిగా వేయాలి ఫ్రెండ్స్. చింత చిగురు వేసిన టమాటా కూడా కంపల్సరిగా వేసుకోవాలి, టేస్ట్ ఉంటుంది. దీన్ని గ్యాస్ కొద్దిగా సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గించుకుందాం టమాటాను. ఫ్రెండ్స్, ఒకసారి కర్రీ చూసుకుందాం. చూడండి, టమాటా చక్కగా ఉడికింది. ఇప్పుడు ఇందులో మనము కారం వేసుకుందాం. ఫ్రెండ్స్, నేను ఇందులో ఒక ఆరు స్పూన్లు కారం పొడి వేసుకుంటాను. ఆరు స్పూన్లు అనే కారం పొడి పర్ఫెక్ట్గా సరిపోద్ది. ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, హాఫ్ కేజీ చికెన్కి రెండు స్పూన్లు, కేజీ చికెన్ అయితే నాలుగు స్పూన్లు, కేజీన్నర చికెన్ అయితే ఆరు స్పూన్లు. ఫ్రెండ్స్, ఇలా మెజర్మెంట్ గుర్తుపెట్టుకుంటే మనం ఎప్పుడు కర్రీ చేసినా పర్ఫెక్ట్గా కుదురుద్ది. ఆ విధంగా నేను కొలతలుగా గుర్తుపెట్టుకొని ఏ కర్రీ అయినా పర్ఫెక్ట్గా చేయగలుగుతాను. ఇప్పుడు మనం ఇందులో చింత చిగురు వేసుకుందాం. చూడండి, ఈ విధంగా చించాను. ఇప్పుడు ఇందులో వేసుకుందాం.
వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చింత చిగురు తీసుకున్నాను.
ఎప్పుడు రొటీన్ కర్రీస్ కాకుండా ఇలా చింత చిగురు చికెను ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత టేస్ట్గా ఉంటుంది. మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ కర్రీ ఇది. సీజన్ వచ్చినప్పుడు కంపల్సరీ ఇలా చింత చిగురుతో చికెన్ కర్రీ ట్రై చేయండి ఫ్రెండ్స్. చక్కగా ఇలా కలుపుకొని ఇందులో ఒక వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. కొద్దిగా సూప్ లాగా ఉండాలి అనుకున్న వాళ్ళు ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోండి, దగ్గరికి కావాలనుకున్న వాళ్ళు ఒక వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి, సరిపోద్ది. మనం చికెన్ను చక్కగా ఎక్కువసేపు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసాం కాబట్టి వన్ గ్లాస్ వాటర్తో చికెన్ చక్కగా ఉడుకుద్ది. ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకుందాం. ఫ్రెండ్స్, ఒకసారి కర్రీ చూసుకుందాం. ఇందులో ఒక వన్ స్పూను మసాలా వేసుకుందాం. నేను మసాలా వచ్చేసి ధనియాల పొడి ప్లస్ లవంగాలు మిరియాల మసాలా బాపద్ది ఫ్రెండ్స్, అన్ని తీర్లు కలిపిన బాపద్ది. చూడండి ఫ్రెండ్స్, ఇలా వస్తే సరిపోద్ది. కర్రీ అనేది ఈ విధంగా వస్తే పర్ఫెక్ట్ అయినట్టే. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.